Hi viewers, welcome to Cine World. ఒక సినిమా కోసం హీరోలు ఎంత కష్టపడతారో హీరోయిన్స్ కూడా అంతే కష్టపడుతూ ఉంటారు. అయితే పాత్ర డిమాండ్ చేస్తే చాలు ఎలాంటి ప్రయోగాలు చేయడానికైనా రెడీ అవుతూ ఉంటారు కొంతమంది హీరోయిన్స్. కథకు తగ్గట్టుగానే ఛాలెంజింగ్ రోల్స్లో నటించడానికి ఇష్టపడుతూ ఉంటారు కూడా. కొంతమంది డీ గ్లామర్ లుక్లో కనిపిస్తూ ఉంటారు, కొంతమంది సన్నగా మారిపోతూ ఉంటారు, అలాగే మరికొంతమంది బరువు పెరిగి బొద్దుగా మారిపోయే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. ఇక కొంతమంది ఇంటిమేట్ సీన్స్లో నటించడానికి కూడా వెనకాడరు. ఈ మధ్యకాలంలో బోల్డ్ సన్నివేశాల్లో నటించడానికి రెడీ అంటున్నారు అందరూను. ఇక కొంతమంది హీరోయిన్స్ అయితే లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించడానికి రెడీగా ఉంటారు. ఇక స్టార్ హీరోలకు సమానంగా లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్స్ మన ముందు చాలానే ఉన్నారు. అలాగే ఓ హీరోయిన్ సినిమా కోసం ఏకంగా నగ్నంగా నటించిందట. పద్దెనిమిది మంది పురుషుల మధ్య ఆమె నగ్నంగా నటించాను అని చెప్పుకొచ్చింది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు అంటారా? కమర్షియల్ సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ సినిమాలతో ఆకట్టుకున్న భామల్లో amala paul కూడా ఒకరు. ఈ ముద్దుగుమ్మ తమిళ్తో పాటు తెలుగులోనూ సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించింది. ప్రేమ ఖైదీ అనే డబ్బింగ్ సినిమాతో పరిచయమైంది తెలుగులో. ఆ తర్వాత లవ్ ఫెయిల్యూర్ సినిమాతో హిట్ అందుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. అలాగే పలు వెబ్ సిరీస్లోనూ నటించింది. ముఖ్యంగా amala paul నటించిన ఆమె సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇదే సినిమా తమిళ్లో అడై అనే టైటిల్తో తెరకెక్కింది. అయితే ఈ సినిమాలో ఆమె నగ్నంగా నటించి మెప్పించింది. నగ్న సన్నివేశంలో నటించిన విషయం గురించి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడింది. ఆమె ఈ సన్నివేశం పదిహేను మంది పురుషుల సమక్షంలో షూట్ చేశారట. అది తనకు సవాలుగా అనిపించినప్పటికీ సినిమాలో పాత్రకు న్యాయం చేయడానికి ఆ సన్నివేశంలో నటించానని తెలిపింది amala paul. ఈ సన్నివేశం కోసం ఆమె దాదాపు ఇరవై రోజుల పాటు నగ్నంగా నటించాల్సి వచ్చిందని, ఈ ప్రక్రియలో చాలా కష్టపడినట్లుగా చెప్పుకొచ్చింది. అండ్ ఈ చిత్రం విడుదలకు సన్నాహాలు చేస్తున్నప్పుడు ఆర్థిక సమస్యల కారణంగా వాయిదా పడినట్లుగా కూడా amala paul చెప్పుకొచ్చింది.